తెలంగాణలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం 6 గ్యారంటీలు అమలు కోసం హామీ ఇచ్చింది. 100 రోజులు భర్తీ చేస్తామని చెప్పారు. ఏడాదిన్నర కూడా అయిపోయినప్పుడు కూడా ఏ పథకం సక్రమంగా అమలు కాలేదు. అన్నీ అరకొరగా అమలు చేస్తూ ఉన్నారు. ప్రత్యేకించి ఇప్పుడు ఇందిరమ్మ పథకం కూడా చర్చనీయాంశంగా ఉంది. అర్హులైన పేదలందరికీ ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని చెప్పిన వాళ్ళు ఇందిరమ్మ కమిటీలు వేసి కమిటీలో కాంగ్రెస్ నాయకులను పెట్టడం వల్ల ఈ ఇల్లు అర్హులకు కాకుండా డబ్బులు ఇచ్చిన వాళ్ళకి, అధికార పార్టీకి అనుకూలంగా ఉన్న వాళ్ళకి, అధికార పార్టీ నాయకులకు అనుకూలంగా ఉన్న వాళ్ళకి మాత్రం ఇచ్చే ప్రయత్నం జరుగుతూ ఉంది. పై ఇప్పటికే ఇంటికి 50,000 చొప్పున కొన్ని గ్రామాల్లో కాంగ్రెస్ పార్టీ నాయకులు వసూలు మొదలుపెట్టారు. ఇది చాలా అన్యాయం. ఇది దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈ ఇల్లు సక్రమంగా అర్హులైన పేదలందరికీ కూడా ప్రభుత్వం ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాల్సిన అవసరం ఉంది. రెండోది, ఈ ఇల్లు ఇవ్వటం కేటాయింపులు కూడా ఇందిరమ్మ కమిటీలు అంటేనే ఇవి అవినీతి కమిటీలుగా మారిపోయినాయి. అక్రమాలకి ఇవి తలుపులు తెరుస్తూ ఉన్నాయి. కాబట్టి ఇందిరమ్మ కమిటీలు పూర్తిగా రద్దు చేసి అర్హుల జాబితా రూపొందించి ఇచ్చే ఇల్లు ఎన్ని ఇచ్చినప్పటికీ కూడా వాటిని పారదర్శకంగా ఉండాలని చెప్పంటే అర్హుల జాబితా తయారు చేసి దాన్ని పూర్తిగా లాటరీ పద్ధతుల్లో తీస్తేనే అప్పుడు రాజకీయ వైషమ్యాల సంబంధం లేకుండా, రాజకీయంగా డబ్బు పైరవీలకు అవకాశం లేకుండా పారదర్శకంగా ఉంటుందని చెప్పేసి అర్హులైన పేదలకు మాత్రమే వస్తాయని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ప్రభుత్వం ఇలాంటి చర్య తీసుకోవాలని చెప్పేసి ఇందిరమ్మ కమిటీలు రద్దు చేయడం ద్వారా అర్హులందరికీ కూడా అధికారకే బాధ్యతలు చెప్పి అధికారుల పర్యవేక్షణలోనే వీటిని రాజకీయ ప్రమేయం లేకుండా, రాజకీయ జోక్యం లేకుండా, రాజకీయాలకు అతీతంగా పేదలందరికీ ఈ వర్తింపజేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం.